భారత్ ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న 5 టెస్టుల సిరీస్లో ఇంగ్లాండ్ 2-1తో ఆధిక్యంలో ఉంది. లార్డ్స్లో జరిగిన మూడో టెస్టులో ఇంగ్లాండ్ 22 పరుగుల తేడాతో భారత్ను ఓడించింది. ఇప్పుడు జూలై 23 నుంచి మాంచెస్టర్లోని ఓల్డ్ ట్రాఫోర్డ్లో నాలుగో టెస్టు జరగనుంది. ఈ మ్యాచ్లో గెలిచి సిరీస్ను 3-1కి చేర్చాలని ఇంగ్లాండ్ భావిస్తుంది. ఇంగ్లాండ్ జట్టులో కీలక మార్పులు జరిగాయి. స్పిన్నర్ షోయబ్ బషీర్ గాయం కారణంగా సిరీస్కు దూరమయ్యాడు. అతడి స్థానంలో 35 ఏళ్ల లియామ్ డాసన్ రీ ఎంట్రీ ఇచ్చాడు. డాసన్ 2017లో చివరిసారి టెస్ట్ ఆడాడు. ఫస్ట్ క్లాస్లో 371 వికెట్లు, 10,000 పరుగులతో అనుభవజ్ఞుడు. అయితే ఇంగ్లాండ్ పేస్ బౌలింగ్ పై ఆధారపడే అవకాశం ఉంది కాబట్టి అతడు ప్లేయింగ్ 11లో ఉండకపోవచ్చు. పేసర్ గస్ అట్కిన్సన్ గాయం నుంచి కోలుకొని జట్టులోకి వచ్చాడు. 12 టెస్టుల్లో 55 వికెట్లతో అతడు England top bowler. Jofra Archer, Brydon Carse, Chris Woakes కూడా బౌలింగ్ లైనప్ లో ఉన్నారు. బ్యాటింగ్ లో యంగ్ ఆల్రౌండర్ jacobbethell ఆడే అవకాశం ఉంది. ఈ ఆర్సీబీ ప్లేయర్ 3 టెస్టుల్లో 260 పరుగులు, 3 వికెట్లతో ఆకట్టుకున్నాడు. ఓపెనర్ జాక్ క్రాలీ ఫామ్లో లేకపోవడంతో బేతెల్ మూడో స్థానంలో లేదా ఓపెనర్ గా ఆడవచ్చు. క్రాలీ ఈ సిరీస్ లో 6 ఇన్నింగ్స్లో 128 పరుగులు మాత్రమే చేశాడు. ఇంగ్లాండ్ జట్టు అంచనా: Ben Duckett, Ollie Pope, Jacob Bethell, Joe Root, Ben Stokes, Harry Brook, Jonny Bairstow, Chris Woakes, Gus Atkinson, Jofra Archer, Brydon Carse. మాంచెస్టర్లో భారత్ ఇప్పటి వరకు టెస్టు గెలవలేదు. ఈ రికార్డును ఇంగ్లాండ్ కాపాడుకోవాలని చూస్తుంది. అయితే భారత్ స్టార్ ప్లేయర్లు ఫామ్ అందుకుంటే ఇంగ్లాండ్కు గట్టి పోటీ ఎదురవుతుంది. ఈ మ్యాచ్ గెలిస్తే సిరీస్ 2-2తో సమం అవుతుంది.